తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి, ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత కూడా మందకృష్ణ మాదిగకు లేనిపోని డౌట్లు వచ్చి ముఖ్యమంత్రి గారి దగ్గరికి మాల మాల లీడర్లను కొంతమందిని ఎంటబెట్టుకొని పోయి ఈ వర్గీకరణను సవరణ చేయండి, సవరించండి, కొన్ని తప్పులు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడి గడువు కోరిండు. ఆయనకు ఆయన మీద ఉన్న గౌరవంతోన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడువు ఇచ్చిండు. ఎన్ని రోజులు ఇచ్చిండు? ఇరవై రోజులు ఇచ్చిండు. మార్చి పదవ తారీఖు దాకా ఇచ్చిండు. అయితే ఈ గడువు తీసుకున్న మందకృష్ణ మాదిగ కమిషన్ పోయి షమీ అఖ్తర్ గారిని పోయి కలిసిండు. ఆయనకున్న అనుమానాలు ఏదో చెప్పిండు. అయిపోయింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టి ఈ పక్కన మళ్ళా అదే మాల లీడర్లను మరియు ఆయనకు సపోర్ట్ చేసే కొంతమంది పృథ్వీరాజు లాంటి, అదే తెలంగాణ విఠల్ లాంటి కొంతమంది దొంగలను జమ చేసుకొని పక్కన కూర్చోబెట్టుకుంటూ బాగానే ఉంది. ఆయన మాట్లాడుతూ ఏమంటుండంటే, ఎస్సీ వర్గీకరణ యాభై తొమ్మిది కులాలకు సరిన్యాయం చేయాలి, సమన్యాయం చేయాలి, లోతుగా అధ్యయనం చేయాలి అని చెప్తూ యాభై ఏడు కులాలు ఏవైతే ఉన్నాయో మాలా మాదిగను పక్కన పెడితే మిగతా యాభై ఏడు కులాలు మొత్తం వచ్చి ఆ సంఘాల నాయకులు వచ్చి షమీ అఖ్తర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వండి, మీ యొక్క కోరికలు చెప్పండి, మీకు ఏం కావాలనో అడగండి, ఎస్సీ వర్గీకరణలో ఏం కావాలనో అడగండి అని చెప్పి చెప్పిండు. నేను మీకు సమయం ఇస్తా, మీరు యాభై ఏడు కుల యాభై ఏడు కులాలకు సంబంధించుకున్న నాయకులు నా దగ్గరికి రండి, మీకు రాష్ట్ర కమిటీలు వేస్తా, మీరందరూ పోయి షమీ అఖ్తర్ గారిని కలువ కలిసి మీ యొక్క కోరికను అడగండి అని చెప్పి చెప్పిండు. చాలా బాగుంది. ఎవరు కూడా మాదిగ ఉపకులాలతో ఉండాలని కోరుకోరు, మాలత్వం కలిసి ఉంటామని కోరుకోరు, ఏ గ్రూపులు ఉంటామని కోరుకోరు. ఎవరైనా ఏ కులపోడైనా ఏం కోరుకుంటాడు? వాడు పది మంది ఉన్నది, పదిహేడు మంది ఉన్నది, ఇరవై మంది ఉన్నది, మాకు మా వాట మాకు కావాలి అంటారు. మాది మాకు సపరేట్ చేయండి, మేము ఎవరితోనో కలిసి ఉన్నామని చెప్పేసి అని చెప్తారు. మేము ఏ గ్రూప్లో ఉన్నామని కూడా చెప్పరు. బీలో ఉంటామని చెప్పరు, సీలో ఉంటామని చెప్పరు, ఎవరు కూడా చెప్పరు. కానీ అట ఆయన ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, మీకు ఏం కావాలనో మీరు ఎట్లా ఉండాలనో అడగండి అంటున్నాడు. సరే బాగుంది. దీని అర్థం ఏందో తెలుసా? యాభై తొమ్మిది గ్రూపులు కావాలని కృష్ణమాదిగ కోరుకుంటారు. ఈనండి మాదిగల్లారా, ముప్పై ఏళ్ళు నేను వెనకబడి ఈయన లీలలను చూసి ఆగమైన బతుకులు ఎన్నో ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకున్న బతుకులు ఎన్నో ఉన్నాయి, చనిపోయిన బతుకులు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మళ్ళీ ఈయన లీలలు వికటించకపోయి మరి చంద్రముఖి లేక మారిండి ఈయన. వర్గీకరణ చేయొద్దని చెప్పేసి అని డైరెక్ట్ చెప్పకుండా ఇక మీరు అందరు లేవండ్రా బై, కుక్కలు చించిన ఇస్తరాకు కావాలి రిజర్వేషను. ఈ రిజర్వేషన్ వర్గీకరణ అనేది పిచ్చోడి చేతిలో రాయిలేక తయారయ్యింది. దీనికి పిచ్చోడు ఎవరా అంటే మన మందకృష్ణ మాదిగ. కోతి తనకు గులగుల పెడితే గోక్కుంటే అది పెద్ద పుండ అయిందట, రడం రడం అయిపోయింది. అట్లా ఈరోజు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉన్న మన బతుకులు ఎట్ట తయారైనంటే ఈయన ఈయనకున్న పిచ్చి లేచి గోక్కుంటే మొత్తం రడం అయిపోయి వర్గీకరణ కాకుండా అటువంటి తయారు తయారు చేసింది. ఈరోజు దీనికి ఒక కథలు చెప్తున్నాయి. కమ్యూనల్ అవార్డును మనం కోల్పోవడం జరిగింది, నిరసనలు జరుగుతున్నాయి. పునా ఒడంబడికలో కమ్యూనల్ అవార్డును పక్కన పడేసి ఆ రిజర్వేషన్స్ ఒప్పుకున్నారు అని చెప్పేసి ఆ రిజర్వేషన్స్ ఇప్పటిదాకా అమలవుతున్నాయి, వాటినే మనం వర్గీకరణ అడిగింది. బాధపడి కమ్యూనల్ అవార్డు పోయిందని చెప్పేసి ఇప్పటికి గుండెలు బాదుకుంటున్నారట ఎవరో మళ్ళీ ఆ సోకాల్డ్ అంబేద్కరిస్టు ఎవరు బాదుకుంటారో ఏమో మాకైతే తెలియదు. ఇంకొకటి తెలంగాణ విషయం మాట్లాడతాడు. తెలంగాణ రాష్ట్రం అప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటే ఆ ఏడు మండలాలను పక్కకు వదిలిపెట్టిండ్రు, పోలవరం ముంపు గ్రామాలను వదిలిపెట్టేసిండ్రు. వాళ్ళు ఇప్పుడు లబో దిబో అని ఏడుస్తున్నారట. కనుక ఆ రోజు కమ్యూనల్ అవార్డు జరిగినట్టుగా ఈరోజు తెలంగాణ ఉద్యమం రాష్ట్రం విషయంలో ఏడు మండలాలకు జరిగినట్టుగా ఎస్సీలోని యాభై తొమ్మిది కులాలకు ఎవరు కూడా అన్యాయం జరగద్దు, ఎవరు కూడా బాధపడొద్దు అని చెప్పేసి అని చెప్తున్నారు. చాలా ముద్దుగా చెప్తున్నాను, సంతోషమే. ఎవరికి అన్యాయం జరుగుతుంది ఎవరికి అన్యాయం జరగదు అనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కనుకనే వాళ్ళని అందరినీ ఇప్పుడు లేపిన ముఖ్యమంత్రి ఏదో పర్మిషన్ ఇచ్చింది ఇరవై రోజుల కానీ వరకల్లా అందరినీ లేపి ఇక సంకనాకిచ్చే కార్యక్రమం పెట్టినావు, మాదిగోళ్ళను సంకనాకిచ్చే కార్యక్రమం పెట్టినావు నువ్వు. మందకృష్ణ మాదిగ, నీవు నిజంగా చెప్తున్నా, ఇక్కడ వర్గీకరణ జరగాలని రాష్ట్ర ప్రభుత్వం తనలాడుతుంటే నీవు వశీకరణ చేస్తున్నావు. అందరికీ వశీకరణ చేసే వైద్యులు లేక తయారైనావు, పకీరుని లేక తయారైన మాయన పకీరు లేక తయారైపోయాడు. వశీకరణ చేస్తున్నావు అంతా. నీకు వర్గీకరణ జరగాలనే ఏ ఉద్దేశం కూడా లేదు, ఏ కోశాన నీకు వర్గీకరణ జరగాలనే కోరిక లేదు, ఇది స్పష్టం. కృష్ణమాదిగ మాటలు వింటే మాత్రం వర్గీకరణ కాదు అని మాదిగలు తెలుసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.